వైజాగ్ నుంచి సుధీర్ రాస్తున్నారు. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఉదయమే లేచి స్నానాధికాదులు పూర్తి చేసుకుని సాయంత్రం వరకు చంద్రోదయం వరకు ఉపవాసం ఉండి ఆ పిమ్మట వేదిక ఏర్పాటు చేసుకుని ఇంటిలో ఆ వేదికలో గోధుమలు, ఎరుపు రంగు వస్త్రం, కలశం, వెదురు బుట్ట. చాలామంది ఈ వ్రత విధానంలో మర్చిపోతున్నది ఏమిటి అంటే కలశం పెడతారు, కలశంలో బియ్యం పోస్తారు, నీటిని మాత్రమే వినియోగించాలి. మనలో శరీరంలో నీరు, కలశం శరీరం, ఇది ప్రాణం కనుక నీటిని పోసి దానిపైన వెదురు బుట్ట ఉంచాలి. వెదురే ఎందుకండి అంటే వెదురికి ప్రాణాన్ని నిలబెట్టేటటువంటి శక్తి ఉంది. కృష్ణ పరమాత్ముడు ఒక వెదురును ఇలా చేతన పెట్టుకుని ఊదాడా, అందులో ఉన్న గాలి మన ప్రాణం. ఊదకపోతే ఒట్టిదే. ఎలా వచ్చింది? గాలిలో ప్రాణం ఉందా? వెదురులో. కనుకనే చైనీస్ ఫెంగ్షుయి వాస్తు అని చెప్తారే, అందులో కూడా వెదురు ఎదురుగా ఉంటే డబ్బులు వస్తాయి అని చెప్తారు. ఎన్నో చెప్పుకోవచ్చు అమ్మాయి. వెదురు బుట్ట తప్పనిసరి, రాగి చెంబు తప్పనిసరి. ఈ రాగి చెంబు పైన వెదురు బుట్ట పెట్టి విద్యుద్వాహక నిరోధకం కూడా పనిచేస్తుంది. అందులో పసుపు ముద్దతో చేసిన వినాయకుడు శ్రేష్టం. మనం ఈ సంకష్టహర గణపతి వ్రతంలో సంకష్టహర గణపతిని పూజించకంటే పూర్వం శుద్ధ వినాయకుడిని కూడా పూజించాలి. అది కూడా మళ్ళీ ఇంకో పసుపు ముద్ద కింద ఉంటుంది. ఇది కదిలించేస్తాం, అది శాశ్వతంగా అంటే ఓ పూటగా పెట్టుకుంటాం. ఇలా ఏర్పాటు చేసి ఈ వ్రతమంతటిలో కూడా ముఖ్యమైనది హేరంబ మహాగణపతి మంత్రం, ఇది జపం చేయడం. చంద్రార్ఘ్యం, నువ్వుల ఉండల నైవేద్యం. చేత కాకపోతే వ్రతం తెలుసుకున్నాం కాబట్టి నమస్కారం చేద్దాం. గంగణపతయే నమః అని ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మనసులో జపం చేస్తూ ఉపవాసం ఉందాం. అందరితో కూడా ప్రశాంతంగా నవ్వుతూ చిరునవ్వులు చిందుస్తూ కాలం గడుపుదాం. రాత్రి సమయానికి మళ్ళీ స్నానం చేసి ఇంట్లోనే యథాశక్తి గణపతిని పూజించి ఆ గణపతికి గరికను తేనెలో ముంచి పెట్టాలి. తేనెలో ముంచిన గరికను గణపతి శిరస్సును అలంకరింపజేయడం ద్వారా ధనం పొందగలుగుతాం మనం. అలాగే తేనె చక్కటి వాగ్ధాటి, చదువు, గణపతి విద్యనిస్తాడు, చదువునిస్తాడు. కనుక సంకష్టహర గణపతి వ్రతం అంటే అర్థం సంతోషంగా ఉండడం, డబ్బుని పొందగలగడం, చదువుని బుద్ధిని పొందగలగడం, తలని పొందగలగడం. ఆయన తలలేనివాడా మళ్ళీ తెచ్చుకున్నాడు గజం. మనం కూడా తలలేని వాళ్ళం అవుతామా? మళ్ళీ తెచ్చుకుందాం. ఆ తెచ్చుకోవడం కోసమే ఈ వ్రతం. ఇలా చేద్దాం.
వేదిక, గోధుమలు, రాగి చెంబు, వెదురు బుట్ట, పసుపు ముద్ద, నువ్వులు బెల్లము కలిపి కట్టి దంచిన పది ఉండలు, చంద్రుడిని చూస్తూ అర్ఘ్యం వదలడం. ఏమంటే రాత్రి పదకొండింటికి వస్తాడు చంద్రుడు, అదేదో వైశాఖ మాసంలో మరెప్పుడోనో, అప్పటిదాకా మేము ఉండలేం కదా అంటే ఏడింటికే చెయ్యండి. మనసులో చంద్రుని ఊహించుకోండి, ప్రశాంతంగా ఉండండి, శ్లోకాలు చెప్పండి, భావనలు చెయ్యండి. ఈ ఐదింటితో వ్రతం చేద్దాం. ఇది వ్రతం ఆచరించే విధానం.
మరి ఉత్తరం చూద్దామండి.
అలాగే
ఈమెయిల్ ద్వారా భాగ్యశ్రీ రాస్తున్నారు. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎన్ని నెలల పాటు ఆచరించాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ప్రాంతీయ ఆచార భేదాలు రెండు ఉన్నాయి. ఒకటి, భవిష్యోత్తర పురాణ వాక్యాదులను జ్ఞాపకం తెచ్చుకుంటే పదహారు నెలలు ఈ వ్రతాన్ని పాటించాలి. అలాగే అనేక సాధకులు మంత్రాలను సాధన చేసేటటువంటి వాళ్ళ వాళ్ళ మార్గాలలో మౌద్గల పురాణాన్ని అనుసరించి ఇరవై ఒక్క నెలల పాటు అని కూడా చెబుతున్నారు. ఎందుకంటే గణపతికి ఏకవింశ సంఖ్యాకాన్ మోదకాన్ ఘృతపాచితాన్, గణపతికి మనం ఏది సమర్పించినా కూడా ఇరవై ఒక్క సంఖ్యలో సమర్పిస్తాం. ఇరవై ఒక్క లడ్డువములు, ఇరవై ఒక్క గరిగపోచలు, ఇరవై ఒక్క ఆకులు, ఇరవై ఒక్క పువ్వులు ఇలా సమర్పిస్తాం. కాబట్టి ఇరవై ఒకటి అని మరొక మార్గంలో ఉంది. ఎన్ని నెలలు అంటే మట్టుకు పదహారు, ఇరవై ఒకటి. కొన్ని ప్రాంతాలలో ఏండ్ల తరబడి చేసేవాళ్ళు ఉంటారు.